హలో అండి, నమస్తే. నేను ఇప్పుడు తిరుపతి దేవస్థానం ఎదురుగా ఉన్నానండి. కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇది.
మా ఊరి జాతర.
కొబ్బరికాయలు కొట్టి అఖండ దీపాలు వెలిగిస్తారు కదా, ఎప్పుడు నిత్యం ఎవరో ఒకరు వెలిగిస్తూనే ఉంటారు. ఈ దీపాలు వెలుగుతూనే ఉంటాయి స్వామివారి ముందు. మనము ప్రతి నిత్యం దేవుడికి దీపం పెట్టలేమనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు 365 ఒత్తులు తెచ్చి ఇక్కడ కర్పూరం వేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టి ఆ దీపాన్ని వెలిగిస్తారు.
తిరుమల తిరుపతి ఒకటి, దేవస్థానమే బోర్డు చూసావా? తప్పు. తిరుమల తిరుపతి ఒకటే.
దానికి ఎదురుగా ఇక్కడ స్వామివారి టెంపుల్ కనిపిస్తుందండి.
నేను పుట్టిందే కొండ మీద, అక్కడ తిరుపతి.
ఇక్కడ నుంచి వెంగమాంబ అన్నదాన ప్రసాద సత్రం ఉంది కదండి, అక్కడికి వెళ్తున్నాను.
ఏం చేయమంటావు?
వీళ్ళందరూ దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు. ఇక్కడ దర్శనం చేసుకొని రిటర్న్ అంతా వచ్చేవాళ్ళు వచ్చి అక్కడ కొబ్బరికాయలు కొట్టి కర్పూరం వెలిగించి దీపాలు వెలిగించి వెళ్తున్నారు. మేమైతే ఇప్పుడే దర్శనానికి వెళ్ళాలి. వెళ్ళే ముందు కౌంటర్లో లగేజ్ అదంతా పెట్టేసి ఇంకా ఇక్కడ అన్నదాన సత్రంలో టిఫిన్ చేసి కౌంటర్లో సెల్లులు ఇచ్చేసి వెళ్ళాలని అక్కడికి వెళ్తున్నామండి. ఇది ఎదురుగా స్వామివారి మెయిన్ గోపురం, ఇది ప్రధాన గోపురం. ఇక్కడ నుంచి తిరుపతి మొత్తం ఒక్కసారి టెంపుల్ మొత్తం ఒక రౌండ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు ఎండకు కాళ్ళు కాలకుండా ఈ వైట్ పెయింటింగ్ కూడా వేయించారు, మొత్తం లైన్ లైన్ వేయించారు. నీడకు కూర్చోవడానికి రేకుల షెడ్లు కూడా వేశారు, షట్టర్స్. మొత్తం ఎటు వెళ్ళినా కూడా మనకు వైట్ లైన్స్ కనిపిస్తున్నాయి, కాళ్ళు కాలకుండా తిరగడానికి, నీడకి కూర్చోవడానికి అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. నేను ఇప్పుడు వెంగమాంబ గారి అన్నసత్రం దగ్గరికి వెళ్తున్నానండి. అక్కడికి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తాను.
ఎవరు పోయింటారు అదేగా.